ప్రస్తుతం గుడివాడలో అయితే టైట్ ఫైట్ కనిపిస్తుంది. కొడాలి నానికి ఈసారి గత 4 ఎన్నికల మాదిరిగా ఈజీగా గెలుచుకుంటామంటే కుదిరే పని కాదు. అందుకే నాని సైతం సర్వశక్తులా ఒడ్డుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని హాట్ నియోజకవర్గాల్లో గుడివాడ ఒకటి. ఎన్టీఆర్ సొంత నియోజకవర్గమైన గుడివాడను kodali nani అడ్డాగా మార్చుకున్నారు. గత 4 ఎన్నికల్లో గెలుపొందుతూ వచ్చారు. ఇప్పుడు ఐదోసారి గెలవాలన్న ప్రయత్నంతో ఉన్నారు. అయితే నాని దూకుడికి చెక్ చెప్పి రాజకీయంగా సమాధి చేయాలని చంద్రబాబు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. అందుకే ఆర్థిక బలం, అంగబలం ఉన్న ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాముని రంగంలోకి దించారు. గుడివాడ ప్రచారంలోనూ టీడీపీ అభ్యర్థి దూసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలోనే kodali nani ఏమాత్రం ఏమరపాటుగా ఉండడం లేదు. తన ప్రత్యర్థులంతా ఏకం అవ్వడాన్ని ఆయన గుర్తించారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో గుడివాడ నుంచి ఎన్టీఆర్ పోటీ చేశారు. 1985 ఎన్నికల్లోనూ పోటీ చేసి విజయం సాధించారు. 10 సార్లు ఎన్నికలు జరగగా ఆ పార్టీ 7 సార్లు విజయం సాధించింది. ఒక్కసారి మాత్రమే కాంగ్రెస్ గెలుపొందింది. గత 2 ఎన్నికల్లోనూ వైసీపీ తరపున kodali nani విజయం సాధించారు. అయితే వరుస ఓటములతో గుణపాఠం నేర్చుకున్న తెలుగుదేశం పార్టీ బలమైన అభ్యర్థిని ఈసారి రంగంలోకి దించింది. అయితే ఈ నిర్ణయాన్ని మాజీ మంత్రి రావి వెంకటేశ్వరరావు వ్యతిరేకించారు. కానీ హైకమాండ్ బలమైన హామీ ఇవ్వడంతో రంగంలోకి దిగారు. venigandla ramu కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు కాగా ఆయన భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడంతో నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు మారే అవకాశం ఉంది. ఒకవైపు ప్రత్యర్థులు ఏకం కావడం, మరోవైపు నియోజకవర్గంలో వ్యతిరేకత పెరగడంతో నాని స్టైల్ మార్చారు. సెంటిమెంట్ హస్త్రాన్ని తెరపైకి తెచ్చారు. ఇవే తనకు చివరి ఎన్నికలని గెలిపించి గౌరవప్రదంగా రాజకీయాల నుంచి నిష్క్రమించే అవకాశం కల్పించాలని కోరుతున్నారు. అయితే నియోజకవర్గంలో సమస్యలు చాలా ఉన్నాయి. రాజకీయంగా దూకుడు కనబరిచే నాని అభివృద్ధి విషయంలో పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో ప్రజలు మైండ్ సెట్ మారిందనే టాక్ నడుస్తుంది. ఇది కొడాలి నానికి మైనస్ పాయింట్. అందుకే మరోసారి jr ntr పేరు చెప్పి ఓట్లు దండుకోవాలనే యోచనలో kodali nani ఉన్నారు. jr ntr అభిమానులను సమీకరించి ప్రచారంలోకి దించారు. అయినా సరే ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రావడం లేదు. ముఖ్యంగా సొంత సామాజిక వర్గం నుంచి భారీ వ్యతిరేకత ఉన్నట్టు వినికిడి. దీంతో ఇక్కడ kodali nani ఎదురీదక తప్పడం లేదు. బయటకు మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. చూడాలి మరి గుడివాడ ఫైట్లో ఎవరు గెలుస్తారు అనేది.